ముప్పై ఏడు సంవత్సరం పెట్టండి ఇక్కడే చేస్తున్నా ఇదే చేయడం ఫస్ట్ షెడ్ బ్యాంక్ పెట్టామండి అప్పుడే చేస్తాం మళ్ళీ చివరి పెట్టుకున్నాం లాస్ట్ లో అడిగితే ఉదయం వచ్చేసి మళ్ళీ మధ్యాహ్నం నుంచి పోతావా ఆరింటికలు వస్తానండి ఆరింటికాలు వచ్చేసి రెండింటి వరకు ఉంటా రెండింటికా నుంచి మళ్ళీ మూడున్నర వరకే ఉంటా మూడున్నర కాడి నుంచి రైత్రి తొమ్మిదిన్నరవుతుంది ఇక అట్లా కూర్చుంటాము కాపలా కాసి ఎవరు వస్తాయి అంతేగా ఎంతమంది వస్తారు ఒకసారి ఏడుగురు వస్తారు ఒకసారి ఎనిమిది మంది వస్తారు ఒకసారి పది మంది వస్తారు అంటే ముసలి వాళ్ళు ముక్కలు ఏ మాగా పెద్ద చిన్న వచ్చేవాడికి ఏమవుతుందంటే మిషనర్ ఉన్నారు ఎవరికాళ్ళు నాకు రాదు నీకు రాదు నాకు రాదు చిన్నప్పుడు కానించి మామూలుగా నాకు చదువు లేదు ఒకటి ఇదే పని మీద నీకు అడుగుతున్నా సరే చిన్నప్పుడు అందరికి కొన్ని ఇబ్బందులు వస్తాయి మీ నాన్నగారు చనిపోయారు నాన్నగారు చనిపోయిన అమ్మగారు చనిపోయారండి అమ్మగారు అమ్మగారు చనిపోయిన తర్వాత చిన్నపిల్లడి చిన్నపిల్లలు అయితే చదువులేదు అన్న మొత్తం ఆరు మంది ఆరు మంది వాళ్ళ దారి చూస్తున్నాం ఎవరిదారు ఎవరికాడ పని చేసుకుని ఇక్కడే ఉన్నాం ఆరు మంది నీ పిల్లలు ఏం చేస్తారు ఇప్పుడు ఆడపిల్ల బాబు బాబు సెకండ్ ఇయర్ పాస్ అయ్యాడు ఇక ఇదే పని నేర్పించాడు మా పాములు ఏ చదివిస్తాయి తినడానికి కూడా అసలు ఏం జరుగుబాటు ఒకసారి అవుతుంది అసలు పెద్దమ్మాయి పాప కూడా నా దగ్గరే నేనే బతికిస్తాను ఆ పిల్లలు కూడా ఆ పిల్లలు కూడా ఇదే జీవం ఇక జీవం ఏం లేదు కత్తమ్మాయి చనిపోయింది ఆ పిల్లలు ఇక మేమే తీస్తే ఇక మా దగ్గరే వదిలేశారు ఇక పెద్దమ్మాయి చనిపోయింది కాబట్టి కూతురి మీద మా దగ్గరే ఉండదు ఒకే అమ్మాయి అమ్మాయికి పాప ఒక అమ్మాయి ఒక అమ్మాయి ఒక అమ్మాయి అమ్మాయి కొడుక్కి పెళ్లి కల ఇంకా పెళ్ళో లేదండి బాబు ఎక్కడే ఉన్నాడు ఇప్పుడు నీకు ప్రభుత్వ పరంగా ఏమి ఇస్తున్నారు బేసిక్ కార్పెట్టంలో పెట్టాను ఇప్పుడు ఇప్పుడు పెట్టావా మొన్న పెట్టావా మొన్న పెట్టావా అయితే సోటు మట్టి మా సెంటు బోయే ఉంది బాబుగారు మీరు ఎట్ట ఏదో కూడా ఏం చేయాలి కాదు నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి చెప్పు ఏ ఏం చేస్తే మీ అబ్బాయి కూడా పెట్టా అబ్బాయిని పిల్లమంట మీ అబ్బాయి కూడా వీళ్ళ అబ్బాయి అండి రాండి ఇద్దరు ఇప్పుడు మీరిద్దరు నువ్వు కూడా పని చేస్తావా ఈ షాప్లోనైనా పక్కన కన్నా పని చేస్తావా వేరే షాప్ అక్కడ పని చేస్తావా నువ్వు పెట్టుకున్నావా అంటే ఓల్డ్ న్యూ జనరేషన్ వచ్చింది కదా సార్ అందుకని మీరు ఓల్డ్ అయిపోయింది ఇప్పుడు నువ్వు న్యూ జనరేషన్ లో చేయగలుగుతున్నావు అక్కడ ఎంత ఎంతమంది ఎంతమంది వస్తారు నీకు రోజు టెన్ నెంబర్స్ నుంచి పదిహేను నెంబర్స్ పది పదిహేను వస్తారు పది పదిహేను మెషిన్స్ అని నీకు లేటెస్ట్ వచ్చాయా నేర్చుకున్నావు బాగా నేర్చుకున్నా సార్ లేటెస్ట్ టెక్నాలజీస్ అని మన ఇజాలో వరకు నేర్చుకున్నా సార్ అక్కడ నేర్చుకున్నా వస్తుంది పర్ డే హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఐదు ఆరు ఖర్చులు ఎంత పోతుంది ఖర్చు ఒక రెండు మూడు వందలు మిగుతుంది రెండు మూడు వందలు అంటే మూడు వందలు వేసుకున్నా పదివేల రూపాయలు వస్తుంది అంతేనా మళ్ళీ వారానికి మంగళవారం హాలిడే అది పోతుంది కదా శుక్రవారం మీరు మీ నాన్న ఈ పని చేశారు నువ్వు ఈ పని చేస్తున్నావు నువ్వేం చదువుకున్నావు కంప్లీట్ చేసి చదివిస్తే బాబు చదువుకుంటా ఉన్నారండి బాబు చదువుకుంటానంటే నాకు దగ్గర స్వామత లేదు లేదని నా అప్పు విజయవాడ పని నేర్పించాను బాబు గారు మా అంటే నువ్వు ఓకే నీకు ఆయన చదివించలేదు అయిపోయింది నువ్వు తర్వాత ఏవైనా ప్రయత్నం చేస్తారో చదువుకోవడానికి కూడా ఈ పని చేస్తూ సార్ దీంట్లోనే ఎలా డెవలప్మెంట్ అవ్వాలని చెప్తా ఆ చదువు కూడా ఉంటే నీకు లాభం వస్తుంది కదా రెండు చేయొచ్చు కదా కాదే ఆయన పెళ్లి చేసుకోవాలి పది రూపాయలు అపాయించాలి నేను నాలెడ్ తెచ్చుకోవాలి మరి ఎట్లా అవన్నీ చేయకుండా నువ్వు మీ నాన్న చెప్పాడు కాబట్టి నువ్వు ఆ పని చేసుకుంటే మీ నాన్న రోజులు వేరే నీ రోజులు వేరే కదా నీ తర్వాత రోజులు కూడా వేరే కదా మరి తయారు కావాలి కదా మీరు తయారు కాబట్టి ఎట్లా ఇప్పుడు మీరిద్దరు కలిసి ఎట్లా పైకి వస్తారు ఫ్యామిలీ ఎస్ యూనిట్ ఎట్ల పైకి వస్తారు ఏం చేయాలి చెప్పండి మీరు నాకు నేను ఏం చేస్తే మీరు బాగుపడతాను ఇల్లు ఓకే కట్టిస్తాను ఊర్లో ల్యాండ్ ఉందా అంటే మళ్ళీ సెంటర్లో ఉండాలి కదా ఇప్పుడు నేను అన్ని చేయడానికే అక్కడ ఆలోచిస్తున్నాను షాప్ కట్టుకోవాలంటే ఎంత అవుతుంది ఒక అక్సెంట్ సెలవం సరే అక్సెంట్ సెలవు షాప్ మీద అక్సెంట్ సెలవు సార్ సెంట్ కావాలి రెండు మూడు సెంట్లు కావాలి మూడు సెంట్లు కావాలి గ్రామీణ ప్రాంతాలలో మూడు సెట్లు కావాలి నేను ఎవరు నీకు మూడు సెంట్లు బాబుకు మూడు సెంట్లు తెస్తే ఆయన పెండ్లి చేస్తే మళ్ళీ ఉండాలి కదా బాబు ఆ ఇల్లు కట్టిస్తాం నీకు సపరేట్ ఇల్లు కట్టిస్తే ఆయనకి పక్కన ఉంటాయి ఇద్దరు ఇక్కడ ఉంటారు ఒకరినొకరు చూసుకుంటారు ఒక సెంట్లో తీసుకొని ఒక షాప్ మంచి షాప్ పెడతాం ఇద్దరు కలిసి దాన్ని డెవలప్ చేస్తారు అది చేస్తాను నేను ఇప్పుడు అన్ని ఆటోమేషన్ అవి తీసుకొచ్చా ప్రస్తుతానికి మీకు ఉపయోగపడతాయి నేను చూశాను ఇవన్నీ పాత సర్కులు అన్నీ ఉన్నాయి మొత్తం పాత చాలా ఇబ్బందులు ఉన్నాయి మీకు అందుకే నేను ఇవన్నీ తీసుకొచ్చాను సరే ఇది వాడండి మీరు ఒక పని చేయండి వీళ్ళిద్దరికి ఇల్లు కట్టేయాలి మూడు సెంట్లు మూడు సెంట్లు ఇది ఇచ్చేసి అదే సమయంలో ఒక షేప్ షాప్ ఒకటి వీళ్ళకి కట్టేయాల ఒక వన్ సెంటు ల్యాండ్ తీసుకొని షాప్ కట్టి ఒక మోడర్న్ షాప్ ఒకటి సెట్ ఎంత అవుతుంది ఎస్టిమేట్స్ తయారు చేయండి సిక్స్ మంత్స్ లా కట్టగలుగుతారా రెండిండ్లు షాపు దానికి ఏం కావు మోడర్న్ షాప్ కట్టి హ్యాండ్ ఓవర్ ఇప్పుడు మీ మిస్సెస్ బాగాలేదా ఇప్పుడు కాలేజ్ కొంచెం శాంతం పడిపోయింది నేనే అన్నం కూడా ఉండాలి ఫిజికలే అండి అమ్మాయి వైఫ్ కుదర ఏర్పాటు చేసి ఇప్పించేసేయండి చేయండి ఇమ్మీడియట్ గా ఒక రెండు లక్షల రూపాయలు డబ్బులు కూడా